నమస్తే, గుడ్ మార్నింగ్, జీ న్యూస్కు స్వాగతం. గుల్జార్ హౌస్ సమీపంలో అగ్ని ప్రమాదం, ముగిసిన క్లూస్ టీం విచారణ. చార్మినార్ గుల్జార్ హౌస్ సమీపంలో ఒక భవనంలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనపై క్లూస్ టీం అధికారులు విచారణ పూర్తయింది. ఇంటి లోపలికి వెళ్లి క్లూస్ టీం ఘటనా స్థలాన్ని పరిశీలించింది. గోడలు బీటలు వారినట్లు అధికారులు గుర్తించారు. భవనం కూలిపోయే అవకాశం ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. భవనంలో 14 ఏసీలు ఉన్నట్లు అధికారుల విచారణలో వెల్లడైంది. ఆదివారం జరిగిన ఈ ఘటనలో 17 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. దీనిపై ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం ఇవ్వనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. మరోవైపు ఈ ఘటనపై రాష్ట్ర మానవ హక్కుల సంఘం స్పందించింది. 17 మంది మృతిపై జూన్ 30 లోగా నివేదిక సమర్పించాలని సిఎస్తో పాటు హైదరాబాద్ సిపి, అగ్నిమాపక డీజీ, టీఎస్ఎస్పీ, డీసీఎల్ చీఫ్ ఇంజనీర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఘటన పైన ప్రతిపక్షాలు కూడా మాట్లాడుతున్నాయి. ఈ ప్రతిపక్షాలు ఏం మాట్లాడుతున్నాయి ఒక్కసారి చూద్దాం ఈ ఘటన పైన. ఇక్కడ ఈ ప్రతిపక్షాలల్లా ఈ ఉన్నాడు కదా కేటీఆర్, ఎట్లా వచ్చి ఓదారుస్తున్నాడు, ఓకే బాగుంది. దీని మీద ఏమని ఇచ్చుకున్నారంటే వీళ్ళు అంబులెన్స్లో ఆక్సిజన్ సిలిండర్లు, మాస్కులు, ఫైర్ ఇంజన్లు, నీళ్లు ఉంటే గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంలో ప్రాణ నష్టం తగ్గేది. ఫైర్ బ్రిగేడ్కు సరైన మాస్కులు లేకపోవడంలో వాళ్ళు లోపలికి వెళ్ళి బాధితులను కాపాడలేకపోయారు. అందాల పోటీల మీద పెట్టిన శ్రద్ధ ఇలాంటి మౌలిక సదుపాయాల కల్పనపై పెడితే బాగుంటుంది. 125 సంవత్సరాల నుంచి చార్మినార్ దగ్గర ఉంటున్న అగర్వాల్ కుటుంబంలో 15 మంది చనిపోవడం హైదరాబాద్ చరిత్రలోని విషాదకరం. బాధిత కుటుంబ సభ్యులకు రూపాయలు 25 లక్షల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసిండు. సరే, మరి ఈయన 10 సంవత్సరాలు పరిపాలించిండు, ఇప్పుడు వచ్చి సొల్లు గారుస్తున్నాడు ఇక్కడ. కానీ అందులో ఇప్పుడు ఏమని అంటున్నాడు, ఫైర్ ఇంజన్లో నీళ్లు ఉంటే బాగుంటుండే, మాస్కులు, ఆక్సిజన్ సిలిండర్లు ఇవన్నీ లేవు అని చెప్పేసి అన్నీ మాట్లాడుతున్నాడు. మరి 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు మరి మీరు ఏం చేసిర్రు మరి అంటే నువ్వే ఒప్పుకుంటున్నావు ఇండైరెక్ట్గా, మేమేం చేయలేదు, మేము ఏం వీకలేకపోయినాము, కానీ మీరు వచ్చినాకనైనా చేయాల్సి ఉండే అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఈయన 25 లక్షలు డిమాండ్ చేస్తుండు. ఈ వీళ్ళకి ఏంటంటే ప్రశ్నించే నైతిక హక్కు లేదు వీళ్ళకు. 10 సంవత్సరాలు పరిపాలించిర్రు, దోసుక తిన్నారు, మామూలు దోపిడీ కాదు వీళ్ళది. ఆ రకంగా దోసుక తిని ఇప్పుడు ప్రభుత్వం మీద మళ్ళీ విమర్శలు. ఈయనంటే 25 లక్షలు డిమాండ్ చేస్తుడట. సరే, అంతా బాగుంది, వాళ్ళని పరామర్శించేందుకు పోయినావు, పరామర్శించు, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, నువ్వు సానుభూతి వ్యక్తపరుస్తావు, బాధపడతావా, ఏడుస్తావా, కన్నీళ్ళు పెట్టుకుంటావా, చెయ్యి. మళ్ళీ ఆడికొచ్చి కూడా మళ్ళీ ఇగో ఇవన్నీ లేవు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చేది సంవత్సరంన్నర అవుతుంది. నువ్వు 10 సంవత్సరాలు పరిపాలించినావు కదా, మరి నువ్వు అవన్నీ సేఫ్టీ ఎందుకు చూసుకోలేకపోయినావు మరి? ఇట్లా ఉంటుంది వీళ్ళది.